Big repercussions on the health of the students. వాళ్ళు మంచిగా క్లీన్ చేయలేదని మొత్తం ఆ డిసీజెస్, ఏదైనా health related, food poisoning related issues కాసే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. సో వాళ్ళు మంచిగా క్లీన్ చేస్తున్నారు లేదా, these you can just one minute you can go while they are cleaning it, you one one minute వెళ్ళి మంచిగా చేయండి అమ్మా అని వచ్చేస్తే అయిపోతుంది. Well and good, I'm very happy that you are using it, but in case correct కాదు అది. So use the resources very. Some small repairs ఉంటాయి ఇమీడియట్గా మీరు. One sincere request I have, and whether it is established in Karimnagar or not. So మనము ఈ లైబ్రరీ కార్డ్ పెట్టాము మనం. దానికి whether we are using it or not అన్నది question again. So in case that will also will do. So ఉన్న ఇన్ఫ్రాని కరెక్ట్ హెచ్ఎంస్ ఎవరెవరు ఉన్నారో స్పెసిఫిక్గా మీరు.
సో ప్రత్యేకంగా ప్రయారిటీ ఆర్డర్లో లేదు, నా మైండ్కి ఎట్లా స్ట్రైక్ చేసింది అట్లా రాసేసాను. బట్ మోటివేషనల్ మూవీస్ ఉంటుంది. సో కొన్ని తెలుగులో ఉంటుంది, కొన్ని హిందీలో ఉంటుంది, రకరకాలు ఉంటుంది. సో పిల్లలకి అది చూపిస్తున్నాము. So that basic character building మీద కొన్ని మూవీస్ ఉంది. సో ఇప్పటికీ ఐదు మూవీస్ చూ స్క్రీనింగ్ చేయడం జరిగింది.
స్కూల్స్లో మనము స్మార్ట్ ఈ స్మార్ట్ క్లాస్ రూమ్స్ని ఇచ్చాము, మనం డివైసెస్ ఇచ్చాం. Many are not using it. లోపల టీవీ ఉంటుంది, పైన ప్యానల్ క్లోజ్, ఎప్పుడు ఆ ప్యానల్ ఓపెన్ అవ్వదు, కరెక్ట్ కదా? లో వచ్చే స్కూల్లో other than your regular duty కొంచెం ఎఫెక్టివ్గా కూడా ఉంటుంది. Because you are the D D O కాబట్టి మీరే అన్ని వాళ్ళ శాలరీ డ్రాయింగ్ పవర్స్ కావచ్చు, లీవ్ అథారిటీ కావచ్చు, అన్నీ మీరే ఉంటారు కాబట్టి సో మీరు కొంచెం పర్సన్గా వెళ్తే that effectiveness will be there. And then ఇంకొకటి మెయిన్ ఇష్యూ ఇప్పుడు ఉన్నది ఈ డ్రగ్ మెనస్ ఇష్యూ ఒకటి ఉంది. ఆల్రెడీ మా కలెక్టర్ మేడం కాన్షియస్నెస్ క్లబ్ అన్నది పెడుతున్నారు. Excise department is actively involving in this, but H M side నుంచి కూడా మోర్ ఇన్వాల్వ్మెంట్ అనేది కావాలి. Don't feel it is like a police department work or excise department work or collectorate work. It's your students, they are getting affected by these uh, drug issues. So యాక్టివ్గా మీరు ఐడెంటిఫై చేయండి in case any such kind of incidents are happening in your school. We have information that there are few schools, especially high schools, where this things are going. Already మనం ఐడెంటిఫై కూడా చేసాం ఏ స్కూల్స్ ఉన్నాయి కూడా. బట్ మీ సైడ్ నుంచి ఇంకా ఎక్కువ మీరు యాక్టివ్గా ఉంటే సో ఈ ఇష్యూ అనేది మనము కంప్లీట్గా కంట్రోల్లో తీసుకొని రావచ్చు.
అంటే ప్యానల్స్ ఉంటుంది, కే ప్రొజెక్టర్స్ కూడా ఉంటుంది. నా రిక్వెస్ట్ ఏంటంటే ఇలాగే Saturday is your no bag day కదా, థర్డ్ సాటర్డే, ఫస్ట్ సాటర్డే కూడా హాఫ్ డే చేసేసి like first Saturday and third Saturday second హాఫ్లో అంటే two to four movie screen చేయండి. సో టూ టు ఫోర్ అయినా టూ టు ఫోర్ థర్టీ అయినా అయిపోతుంది, టూ నుంచి చేయొచ్చు. So two movies per month wherever చిల్డ్రన్కి learning అవకాశం ఉండే మూవీస్ కొన్ని సెలెక్ట్ చేసి పెట్టుకున్న ముందు అది చూపించండి. థర్డ్ సాటర్డే ఎందుకు చెప్తున్నామంటే ఎట్లాగే పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ ఉంటుంది, నో బ్యాగ్ డే ఉంటుంది కాబట్టి ఆ రోజు పేరెంట్స్ కూడా ఎవరైనా ఇష్టపడితే కూర్చొని చూడొచ్చు మూవీస్. చాలా బాగా కొన్ని ఉంది, లైక్ మనం చెప్తే పిల్లలకి అర్థం రాకపోవచ్చు కానీ అందరికీ సినిమా నుంచి చాలా ఇది అటాచ్మెంట్ ఉంటుంది కాబట్టి వాళ్ళకి స్ట్రైక్ అవుతుంది ఆ సబ్జెక్ట్. సో అది ఒకటి నా రిక్వెస్ట్. అశోక్ రెడ్డి గారికి నేను చెప్ ఈ ఎంట్రెస్ట్ చేశాను ఈ విషయం, మీరు చేయండి. సెకండ్ is ఇప్పుడు రకరకాలు యాక్టివిటీస్ చేస్తున్నాము అండ్ ప్రతి దానికి కూడా స్టూడెంట్ పార్టిసిపేషన్ మనం ఎన్ష్యూర్ చేస్తున్నాము. అయినప్పటికీ బేసిక్ లెసన్ ప్లాన్ మీరు తయారు చేస్తారు కదా, డిపార్ట్మెంట్గా మీకు టార్గెట్స్ ఉంటుంది, తర్వాత మీకు లెసన్ సిలబస్ కూడా ఏ మంత్లో ఏ సిలబస్ ఎంతవరకు కంప్లీట్ అవ్వాలి అది ఉంటుంది, అకాడమిక్ క్యాలెండర్ ఉంటుంది. సో అది కూడా దయచేసి మీరు అంటే డీరైల్ అయ్యే విధంగా చూడండి. మరి ఇది చేస్తున్నాం అది చేస్తున్నాం కాబట్టి అసలు academic calendar is gone for a toss లేకుండా academic calendar at least C కొంతమంది వాస్తవం కూడా చాలా అంటే యాప్టిట్యూడ్ ఉండకపోవచ్చు ఒక సబ్జెక్ట్లో. సో అందరికీ క్వాలిటేటివ్గా చెప్పాలి చెప్పాలని అనుకొని first ten chap first ten chapters ఉంటే ఫస్ట్ అకాడమిక్ ఇయర్లో eighty percent of the academic ఇయర్లో త్రీ చాప్టర్స్ చేసేసి twenty percent of the academic ఇయర్లో సెవెన్ చాప్టర్స్ రన్ చేసినా అది నష్టమే అవుతుంది. సో దీని బదులు my request is ఒక రౌండ్ ఫినిష్ చేయండి, ఒక రౌండ్ ఫినిష్ చేయండి అండ్ మళ్ళా రీవిజిట్ చేస్తూ ఉండండి. So that will be very effective because ఏమవుతుంది సిలబస్లో జనరల్గా పేపర్ టెన్త్ ఎస్పెషల్ చెప్తున్నా, tenth paper is set to make the child pass, to pass the child only. So forty percent అయితే పాస్ మార్క్ కదా, thirty five, okay fine, thirty five, thirty five is pass. So thirty five A chapter నుంచి కూడా తెచ్చుకోవచ్చు, బట్ వాళ్ళకి అసలు తెలియ తెలియదు దట్ ఇలాంటి చాప్టర్స్ కూడా ఉన్నాయి అనేది, ఎందుకంటే వాళ్ళు దాని వరకే రీచ్ కాలేదు. సో Every child has a different meaning of easy and hard. ఒక చైల్డ్కి ఏదో ఈజీ అనిపిస్తుంది, వేరే చైల్డ్కి ఏదో హార్డ్ అనిపిస్తుంది. My point is, ఆ థర్టీ ఫైవ్ మార్క్స్ ఏదో వాళ్ళు సాధించాలనుకుంటున్నారు, let them choose their easy. So one round మీరు సిలబస్ కొంచెం ముత్తు ముందు కంప్లీట్ చేసేసి వాళ్ళకి అది స్టూడెంట్ వైజ్ అసెస్ చేయండి weak areas. So weak areas మీద వర్కౌట్ చేయండి, కానీ స్ట్రాంగ్ ఏరియాస్ నుంచి ఒక్క క్వశ్చన్ కూడా మిస్ కావద్దు అన్నట్టు ప్రయత్నం చేయండి. So this is my simple instruction for lesson plan and completing the syllabus as per your academic calendar.